బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. హజరత్ సాద్ బిన్ ఉబాదా రదియల్లాహు తఆలా అన్హు గారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా పలికారు అని తెలిపారు. ఎవరైతే ఖురాన్ నేర్చుకొని మళ్ళీ దానిని మర్చిపోతారో ఆ వ్యక్తి ప్రళయదినము నాడు అల్లా వద్దకు కుష్టి వ్యాధి మూలముగా అతని శరీర అవయవాలు రాలిపోయి ఉన్న స్థితిలో వస్తాడు. హజరత్ సాద్ బిన్ ఉబాదా రదియల్లాహు తఆలా అన్హు గారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా పలికారని తెలిపారు. ఎవరైతే ఖురాన్ నేర్చుకొని మళ్ళీ దానిని మర్చిపోతారో ఆ వ్యక్తి ప్రళయ దినము నాడు అల్లా వద్దకు కుష్టి వ్యాధి మూలముగా అతని శరీర అవయవాలు రాలిపోయి ఉన్న స్థితిలో వస్తారు. ఖురాన్ మర్చిపోవడం అంటే పలు అర్థాలు తెలుపబడ్డాయి. అందులో ఒకటి ఖురాన్ చూసి కూడా చదవలేకపోవడం, ఇదొక అర్థం. రెండవ అర్థం చూడకుండా చదవలేకపోవడం. చూసి కూడా చదవలేకపోతున్నాడు, చూడకుండా కూడా చదవలేకపోతున్నాడు. మూడవ అర్థము ఖురాన్ పఠనములో బద్ధకముగా, యామరపాటుగా, పరధ్యానంగా ఉండడం, పట్టించుకోకపోవడం. నాలుగవ అర్థము ఖురాన్ యొక్క ఆజ్ఞలను తెలిసి కూడా విడిచిపెట్టడము. ఖురాన్ నేర్చుకొని మరిచిపోయిన వ్యక్తి ఎలాంటి స్థితిలో వస్తాడంటే అల్లా దగ్గర కుష్టి వ్యాధి మూలముగా అవయవాలన్నీ కూడా కోల్పోయిన స్థితిలో, అవయవాలన్నీ రాలిపోతే, కుష్టి వ్యాధి వచ్చి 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 అవయవాలు రాలిపోతే ఎంత అందవికారంగా ఉంటాడో, ప్రపంచంలో ఎవరైతే ఖురాన్ నేర్చుకొని మళ్ళీ మర్చిపోతారో, వదిలేస్తారో, విడిచిపెట్టేస్తారో వాళ్ళు కూడా అల్లా దగ్గర అలాగే హాజరు కాబడతారు ప్రళయదినం రోజున. ధార్మిక పండితులు ఏం చెప్పారు? దీని అర్థం ఒకటి, ఖురాన్ చూడకుండా చదవలేకపోవడం. రెండు, చూసి కూడా చదవలేకపోవడం. మూడోది పరధ్యానంలో ఉండడం, అంటే దాని గురించి పట్టించుకోకపోవడం, అసలు తీయకపోవడం ఖురాన్ని. నాలుగవది ఖురాన్ యొక్క ఆజ్ఞలను విడిచిపెట్టడం. అంటే ఇతడికి తెలుసు ఖురాన్లో ఏం చెప్పబడిందో, అల్లా ఏం చెప్తున్నాడు తెలిసి కూడా ఇతను వదిలేస్తున్నాడు, విడిచిపెట్టేస్తున్నాడు. హజరత్ అబ్దుల్లా బిన్ అమర్ రదియల్లాహు తఆలా అన్హు గారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా పలికారని తెలిపారు. ఖురాన్ని మూడు రోజుల కంటే తక్కువ సమయంలో ముగించువాడు దానిని తప్పనిసరిగా అర్థం చేసుకోలేడు. అబూ దావూద్. ఏంటంటే హజరత్ అబ్దుల్లా బిన్ అమర్ రదియల్లాహు తఆలా అన్హు గారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పలికారని తెలిపారు. ఖురాన్ని మూడు రోజుల కంటే తక్కువ సమయంలో ముగించువాడు దాన్ని సరిగ్గా అర్థము చేసుకోలేడు అన్నారు. అంటే దీని అర్థం ఏమిటంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి
رب زدني.
Islam సమాచారం కొరకు మా Telugu Islam సన్మార్గం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.